Welcome to Star nine News. Prakasam జిల్లా పెద్దదోర్నాల మండల కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వన మహోత్సవానికి శ్రీకారం చుట్టింది. ఈ క్రమంలో ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో స్థానిక ఎంపీడీఓ నాజర్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ ఉపాధి హామీ పథక సిబ్బంది, అటవీశాఖ సిబ్బంది సమన్వయంతో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాజర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి మోహనరావు, జాతీయ ఉపాధి హామీ పథక సిబ్బంది, అటవీశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
అది అన్న వ్యవసాయం చేసినప్పుడు ఇబ్బంది లేదు, చేస్తారులే.
ఇది ఖర్చు
వీరారెడ్డి అన్న రమ్మ.
మట్టి మట్టి ఎదురాకతే
పొడి చేస్తుండలే సీనన్న.
ఏం చేస్తుందని
అది కూడా వెనక్కి ఉంది చూడు.
ఎంతంటే అడుగు
వ్యవసాయదారుడు.
ఓకే.
దాని సరిపోయి మంచి మట్టి.
అదొకటి భాస్కర్.
వస్తుంది వస్తుంది.
పోకుండా.
వస్తుంది వస్తుంది.
భాస్కర్ ఫోటో దేవా నాగమణి, నీవు అమ్మా లేడీస్ బ్యాచ్ లేదనుకుంటారు.
ఇట్లా నువ్వు కూడా మంచి కార్యక్రమం అయితే చెట్లు నాటుతాం.
పట్టుకొని ఆ, పట్టుకొని చూస్తుండు.
భాస్కర్ అందరూ హరితాంధ్ర కోసం అడుగేద్దాం. ప్రతి ఒక్కరము మొక్కలు నాటుదాం. ఈ కార్యక్రమంలో భాగంగా మనము ఈరోజు మన దోర్నాల్లో వనమహోత్సవం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మనందరము ప్రతిజ్ఞ చేస్తున్నాం. ప్రతిజ్ఞ: ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి.